మీ హస్బెండ్ ప్రాపర్టీకి మీరే కో ఓనర్ అనుకుంటున్నారా? మీ హస్బెండ్ తన ఓన్ మనీతో ప్రాపర్టీ కొన్నా, లేదా తనకు వారసత్వంగా వచ్చినా, లేదా అతనికి ఏదైనా గిఫ్ట్ రూపంలో వచ్చినా వాటికి కంప్లీట్ ఓనర్షిప్ మీ హస్బెండ్దే అవుతుంది. మీకు అందులో ఎటువంటి భాగం ఉండదు. హిందూ సక్సెషన్ యాక్ట్ ప్రకారం మీ హస్బెండ్ వీలునామా రాయకుండా చనిపోతే అప్పుడు మీ చిల్డ్రన్స్తో పాటు మీకు అందులో వాటా వస్తుంది. అంతేకాకుండా మీరు ఏదైనా జాయింట్గా ప్రాపర్టీ తీసుకుంటే అప్పుడు మాత్రం మీరు కో ఓనర్ అవుతారు. ముస్లిమ్స్కి మాత్రం 1/8 షేరు మీ పిల్లలతో పాటు మీకు వస్తుంది. ఒకవేళ మీకు పిల్లలు లేకపోతే 1/4 షేర్ అందులో మీకు ఉంటుంది. ఒకవేళ మీరు క్రిస్టియన్స్ అయితే మీ చిల్డ్రన్స్తో పాటు మీకు అందులో వాటా వస్తుంది. ఇవన్నీ కాదు, డివర్స్ అయితే ఏమనుకుంటున్నారా? డివర్స్ అయితే ఆటోమేటిక్గా అస్సలు రాదు. మీరు మెయింటెనెన్స్కి, భరణంకి మాత్రమే మీరు డిమాండ్ చేసే రైట్స్ మీకు ఉంటాయి. ఇవన్నీ కాదు, అసలు వైఫ్స్కి ఎలాంటి రైట్స్ ఉంటాయంటే రెసిడెన్షియల్ రైట్స్ ఉంటాయి. రెసిడెన్షియల్ రైట్స్ అని అంటే హస్బెండ్తో పాటు అదే ఇంట్లో మీరు కంప్లీట్గా ఉండే హక్కు మీకు ఉంటుంది. అంతేకాకుండా వీలునామా రాయకుండా చనిపోతే మీ హస్బెండ్ అప్పుడు మీకు వాటా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని విషయాల కోసం నా ఛానల్ని ఫాలో అయిపోండి.